మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. దేశ ప్రగతి ముందుకు వెళ్లాలంటే అందులో ఆర్థిక వ్యవస్థ ముఖ్య భూమికను పోషిస్తుంటుంది. అంటే దేశ ఆర్థిక వ్యవస్థను బట్టే దేశం అభివృద్ధి చెందిందా, చెందుతుందా, చెందుతూ ఉన్నదా అనేది డిసైడ్ అవుతూ ఉంటుంది. అయితే దేశ ఆర్థిక వ్యవస్థలో ముఖ్య భూమికను పోషిస్తున్నట్టే పరిశ్రమలు కావచ్చు, పారిశ్రామిక ప్రగతి. సో అయితే ఈరోజు విశాఖపట్నం స్పెషల్ ఎకనామిక్ జోన్ దగ్గర ఉన్నాము. విశాఖపట్నానికి సంబంధించి స్పెషల్ ఎకనామిక్ జోన్లో దేశ ఆర్థిక ప్రగతితో పాటు రాష్ట్ర ఆర్థిక ప్రగతి ప్రగతికి కూడా దిశానిర్దేశం చేస్తూ ఉంటుంది. అయితే ఈరోజు VSEZ Commissioner Srinivas గారి దగ్గర ఉన్నాం. శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే.
సో ఈరోజు దేశ ఆర్థిక వ్యవస్థని ముందుకు వెళ్ళటంలో ఈ ఎకనామిక్ జోన్స్ అనేవి కూడా ముఖ్య భూమికను పోషిస్తూ ఉంటుంది. సో అందులో భాగంగా మన విఎస్సిజెడ్ అందులో ఎంత పోర్షన్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది?
ఈ స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అనేది సిస్టమ్ని మన భారతదేశం అనుసరించడం మొదలైంది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో. ఫస్ట్ దీన్ని ఎక్స్పోర్ట్ ప్రాసెసింగ్ జోన్ అనే పేరుతో స్టార్ట్ చేసినాయి. మేజర్ సెవెన్ పోర్ట్ సిటీస్లో యాజ్ ఎ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మ్యానుఫ్యాక్చర్డ్ ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్ చేయడానికి ఎక్స్పోర్ట్ ప్రాసెసింగ్ జోన్స్ అని ఎక్స్క్లూజివ్గా మొదలుపెట్టి, తర్వాత దానికి ఇంకా మనకి దానివల్ల వచ్చిన బెనిఫిట్స్ అవి చూసి ఇది ఇదేంటంటే ముందు ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ క్రియేట్ చేసింది ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఓకే.
తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో స్పెషల్ ఎకనామిక్ జోన్స్ యాక్ట్ తీసుకొచ్చి ప్రైవేట్ పార్టీస్, స్టేట్ గవర్నమెంట్స్ని కూడా ఇందులో పార్టిసిపేట్ చే పార్టిసిపేట్ చేసేటట్టు వీలు కల్పించింది. ఎవరైనా కానీ ప్రైవేట్ పీపుల్ కూడా ల్యాండ్ తీసుకుని స్పెషల్ ఎకనామిక్ జోన్ క్రియేట్ చేసేటట్టు.
ఓకే.
దాంతో మనకి స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఉండే వల్ల చాలా ఎక్కువ అయిపోయింది. మనకు ఒక్క మన ఈ జోన్లో ఒక్క ఎస్సీజెడ్ ఉండేది, ఇప్పుడు ఎనభై ఐదు ఎస్సీజెడ్లు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ ఛత్తీస్గఢ్ ఈ మూడు స్టేట్లో కలిపి ఇప్పుడు ఎనభై ఐదు ఎస్సీజెడ్లు ఉన్నాయి.
ఎక్కడ? విశాఖ, తెలంగాణ. ఓకే.
మొత్తం కలిపి ఇందులో ఐదు వందల ఎనభై మూడు యూనిట్లు ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి.
ఓకే.
సో ఈ యాక్ట్తో చాలా బెనిఫిట్స్ రావడంతో చాలా యూనిట్లు, చాలా ఎస్సీజెడ్లు, ప్రైవేట్ ఎస్సీజెడ్లు కూడా సెటప్ చేశారు. వీళ్ళకి ఈ ఎస్ఈజెడ్ యూనిట్ పెట్టిన వాళ్ళకి మెయిన్ బెనిఫిట్స్ రావడంతో ఇన్సెంటివ్స్, ఫైనాన్షియల్ ఇన్సెంటివ్స్, వాళ్ళు ఏదైనా దిగుమతి చేసుకున్నప్పుడు వాళ్ళు సెటప్ చేసుకోవటానికి కావాల్సిన ఎక్విప్మెంట్, క్యాపిటల్ గూడ్స్ ఇంపోర్ట్ చేసుకున్న లేదా మన డొమెస్టిక్ మార్కెట్లోంచి కొనుక్కున్న వాళ్ళ డ్యూటీస్, ట్యాక్సెస్ ఇంపోర్ట్ చేసుకుంటే కస్టమ్స్ డ్యూటీ ఏమీ ఉండదు, జీరో.
ఓకే.
అలాగే మన లోకల్ మార్కెట్లో కొనుక్కుంటే జిఎస్టీ ఉంటుంది కదా, eighteen percent, twenty eight percent whatever, అది కూడా జీరో, వాళ్ళు కట్టక్కర్లేదు.
అవును. ఓకే.
అంటే కట్టేసి మళ్ళీ రిఫండ్ ఇవ్వటం కూడా లేదు, ముందే కట్టక్కర్లేదు, zero GST free.
Okay. G S T G S T free. Yeah! Okay.
అలాగే రా మెటీరియల్స్ ఏమైనా కొనుక్కున్నా, సర్వీసెస్ ఏమైనా యూటిలైజ్ చేసుకున్నా కూడా అన్ని బెనిఫిట్స్ వస్తాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ఏంటంటే ఇక్కడ సింగిల్ విండో సిస్టమ్, ఎవరన్నా యూనిట్ పెట్టుకోవాలనుకుంటే Is of business చాలా ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ అప్లికేషన్ మన సిస్టంలో ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేస్తే మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్లో ఇక్కడ యూనిట్ అప్రూవల్ కమిటీ ఉంటుంది, దానిలో అప్రూవల్ ఇచ్చేస్తాం.
హ్మ్. హ్మ్.
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చాను.
హ్మ్.
Twenty three twenty four first ఇయర్లో మనం V S E Z two lakh twenty four thousand crores
Two lakh twenty four thousand crores growth rate.
exports ఆ ఇయర్లో మొత్తం అంత చేసింది.
Okay. Exports. హ్మ్. హ్మ్.
అది ఎంత అంటే అంత ముందు ఇయర్ కన్నా ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఎక్కువ compare to the previous year.
హ్మ్. Okay. Okay.
So అలాగే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ నైన్ మంత్స్ ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు కూడా మనం ఆల్మోస్ట్ రెండు one lakh ninety nine thousand three hundred something, అంటే almost two lakh crores first nine మంత్స్లో చేసాం ఇంతవరకు.
హ్మ్. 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 okay. హ్మ్. ఓకే.
ఇది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ట్వంటీ టూ పర్సెంట్ ఎక్కువ.
ఓకే.
సో ఇదే ఇదే రేట్లో మనం ముందుకెళ్తాం అనుకుంటున్నాం. ఈ ఇయర్ పూర్తి అయ్యేసరికి ఏప్రిల్ వరకు వచ్చేసరికి two lakh seventy thousand crores వరకు వెళ్ళే ఛాన్స్ ఉన్నది.
సో, ఈ ఇప్పుడు కొత్త కంపెనీలు రావాలి. విఎస్ఈజెడ్‌లోనే ఎందుకు రావాలి? ఒకవేళ కొత్త కంపెనీస్ వస్తే మనం విఎస్ఈజెడ్ తరపు నుంచి కంపెనీకి ఏం సపోర్ట్ చేస్తాం?
యూనిట్స్ ఎందుకు వస్తాయంటే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ ప్రోడక్ట్స్ మోస్ట్లీ ఎక్స్పోర్ట్ చేసే ప్రోడక్ట్స్ అనుకోండి, వాళ్ళు బయట నుంచి ఎక్స్పోర్ట్ చేస్తే ఏంటి, ఎస్ఈజెడ్లోంచి ఎక్స్పోర్ట్ చేస్తే ఏంటి, బయట నుంచి చేస్తూ ఉన్న బెనిఫిట్స్ కన్నా ఎస్ఈజెడ్ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తే వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా చాలా ఎక్కువ.
హ్మ్. యెస్. హ్మ్.
లైక్ ఇందాక చెప్పినట్టు ట్యాక్సెస్ కానీ, డ్యూటీస్ కానీ, procedure simple simplification of procedures కానీ, is of doing business కానీ, ప్లస్ వాళ్ళకి ఇక్కడ మనకి ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి కావాల్సిన all infrastructure readily available.
Okay. హ్మ్.
Land కావాలంటే ల్యాండ్ ఇస్తాం, వాళ్ళు కావాల్సిన రకంగా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదంటే మనకి రెడీమేడ్ షెడ్స్ కూడా ఉన్నాయి, షెడ్స్ కూడా ఇస్తాం, వాళ్ళు వచ్చి జస్ట్ మెషినరీ పెట్టుకొని they can start.
హ్మ్. Start చేసుకోవచ్చు.
అవి కాకుండా మనం బిల్డింగ్స్ కూడా ఉన్నాయి మనకి, standard of fact design building, చిన్న చిన్న equipments like gems and jewellery, small equipment పెట్టుకుని చేయటానికి కూడా మనకి రెడీమేడ్ బిల్డింగ్స్ ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
ఓకే.
అలాగే I T software, I T E S services చేసుకోవాలనుకున్నా మనకి బిల్డింగ్స్ రెడీగా ఉన్నాయి. ఈ విధంగా ఏది వాళ్ళకి కావాల్సిన విధంగా ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి మనకి.
ఓకే, ఇప్పుడు పెద్ద కంపెనీలు అంటే ఓకే సార్, ఇప్పుడు చిన్న కంపెనీలకి స్టార్టప్స్ కానీ లేకపోతే ఎంఎస్ఎంఈ కానీ మనం ఏ విధంగా సపోర్ట్ చేస్తాం వాళ్ళకి?
చిన్న కంపెనీలకే ఇవన్నీ ఉపయోగం కదా. పెద్ద కంపెనీ అంటే అన్ని వాళ్ళే చేసుకోగలరు, బయట పెట్టుకోగలరు, ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, క్యాపిటల్ ఉంటుంది, వాళ్ళకి ఏమీ ప్రాబ్లం ఉండదు. ఈ చిన్న కంపెనీలు వచ్చేసరికి అంటే మనం అన్ని రెడీమేడ్, వాళ్ళు వచ్చి డైరెక్ట్ ప్లగ్ అండ్ ప్లే. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఆఫీస్ ఉన్నదంటే ఆఫీస్ బిల్డింగ్స్ రెడీగా ఉన్నాయి మనకి. వాళ్ళు వచ్చి సెటప్ చేసుకొని ఇమీడియట్లీ స్టార్ట్ చేయగలరు with minimum lease rentals.
Okay okay
మన దగ్గర బయట బయట ప్రైవేట్ సెక్టర్ వాడు తీసుకుని బిల్డింగ్ చేయాలన్నా లీజ్ తీసుకోవాలన్నా చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది వాళ్ళకి.
ఓకే
ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది. పవర్ ఈజీలీ వెంటనే పవర్ కనెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. వాటర్ సప్లై మనకి ఓన్ సిస్టమ్ ఉంది. మన zone itself they take we take it from G V M C. మనం వీళ్ళందరికీ సప్లై చేస్తాం వాటర్ కూడా.
ఓకే
సో మనకు కావాల్సిన మంచి గ్రీనరీ ఉంది. కొన్ని పొల్యూటింగ్ ఇండస్ట్రీస్కి వాళ్ళు గ్రీన్ బెల్ట్ కూడా కావాలి.
ఓకే
సో అది కూడా రెడీలీ అవైలబుల్ ఉంటుంది మనకి ఇక్కడ యూనిట్ పెట్టుకుంటే. అలాగే స్మాల్ యూనిట్స్కి ఎస్ఈజెడ్ చాలా బెనిఫిషియల్.
ఓకే
ఎందుకంటే వాళ్ళు ఏమి ఎక్స్ట్రా అడిషనల్ ఫెసిలిటీస్ గురించి వాళ్ళు ఏం బాధ అవ్వక్కర్లేదు.
జస్ట్ వాళ్ళు మిషనరీ తీసుకొచ్చి ఇక్కడ వర్క్ చేసుకోవడమే, మ్యాన్ పవర్ పెట్టుకొని మిగతా సెటప్ అంతా మనం ఇస్తాం.
అంతే అంతే అంతే.
సో ఇక్కడ మనం చూసుకుంటే సి ఈ మధ్యకాలంలో ఈ కంపెనీస్లో తరచూ ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి, ఫైర్ యాక్సిడెంట్లు కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా. సో దీనికి సంబంధించి మనం వాళ్ళకి ఏమైనా అవేర్నెస్ కనిపిస్తున్నామా, వీళ్ళందరికీ ఏమైనా క్లాసెస్ కానీ ఏమైనా మనం పెడుతున్నామా?
మనం ఈ ఇండస్ట్రీ బాడీ ఉంటాయి కదా, మన ఫిక్కీ కానీ వీళ్ళందరూ, వాళ్ళతో ఈ particularly chemical industries, pharmaceutical industries, ఈ రెండు ఇండస్ట్రీస్లోనే మేజర్ ఇష్యూస్ వస్తున్నాయి.
యా
మిగిలిన ఇండస్ట్రీస్లో ఏమీ ప్రాబ్లమ్స్ లేవు. The chemical industries, pharmaceutical industries ఏమన్నా మెయిన్లీ లీకేజెస్ కానీ, లేదంటే ఎవరన్నా మనిషి రియాక్షన్ జరుగుతున్నప్పుడు అన్అటెండెంట్ ఉండటం వల్ల టెంపరేచర్స్ పెరిగిపోయి పేలటం కానీ ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. వాటికి సేఫ్టీ సెమినార్స్ అవి కండక్ట్ చేస్తున్నాం.
ఎందుకు సార్ అంటే తరచూ ఈ మధ్యకాలంలో ఇప్పుడు మన అచ్యుతాపురం సజ్జలో తీసుకుంటే బ్రాండిక్స్ ఎక్సెట్రా ఈ కంపెనీస్ ఉన్నాయి. తరచూ ప్రతి మంత్లో అట్లీస్ట్ ఒక ఫైర్ యాక్సిడెంట్ జరుగుతూ ఉంటుంది, చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు.
బ్రాండిక్స్లో ఏమీ జరగలేదు, ఇప్పుడు ఏం జరగలేదు.
అంటే ఆ చుట్టుపక్కల కంపెనీస్లో.
ప్లస్ ప్రతి మంత్ ఎప్పుడు జరగలేదు.
ఓకే.
నేను వచ్చాక ఒకటే మేజర్ యాక్సిడెంట్ అయింది అక్కడ లాస్ట్ వన్ ఇయర్లో. అంతకుముందు ఒకటి అయ్యింది. అప్పుడప్పుడు అవుతున్నాయి, బట్ అవి కూడా అవ్వకూడదు.
ఇది అదే ఎస్ ఇది మానవ తప్పిదం అంటారా, టెక్నికల్ తప్పిదం అంటారా? అసలు దాన్ని ఎందుకు మనం కంట్రోల్ చేయలేము?
హండ్రెడ్ పర్సెంట్ మానవ తప్పిదమే.
ఓకే.
వాళ్ళు ప్రాపర్ కేర్ తీసుకోవాలి అక్కడ, లీకేజెస్ కానీ ఇవి కానీ. దాంతోపాటు వాళ్ళు దానికి సంబంధించిన టెక్నాలజీ కూడా కొంచెం పెంచుకోవాల్సి వస్తుంది.
ఎస్
లీకేజెస్ ఏమన్నా ఉంటే డిటెక్ట్ చేసేటట్టు, ఆటోమేటిక్ డిటెక్షన్ డిటెక్ట్ చేసి షట్ డౌన్ చేసేటట్టు.
షట్ డౌన్ చేసేటట్టు
ఇవన్నీ మేము వాళ్ళకి కూడా చెప్పాం సేఫ్టీ సెమినార్లో యూనిట్స్కి వాళ్ళకి కూడా.
ఓకే.
వాళ్ళు కూడా స్టెప్స్ తీసుకుంటున్నారు.
సో ఇప్పుడు లోకల్ మ్యాన్ పవర్కి ఇప్పుడు మన VSEZ ద్వారా అంటే ఇంత పెద్ద కంపెనీ ఉంది, ఇక్కడ ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, అండ్ ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి కూడా స్టూడెంట్స్ కూడా VSEZ చేయాలంటే సో అట్లా లోకల్ మ్యాన్ పవర్ ఎట్లా మనం ఎలా సపోర్ట్ చేస్తున్నాం వీసెడ్ నుంచి?
అది ఏ కంపెనీ వాళ్ళు ఎవరిని తీసుకోవాలన్న దానిలో మేము జోక్యం చేసుకోము, మా పాలసీ కాదు, మాకు అథారిటీ కూడా ఏమీ లేదు.
ఓకే.
జనరల్గా వచ్చే యూనిట్స్ అన్నీ లోకల్ పీపుల్నే తీసుకుంటారు మోస్ట్లీ.
ఓకే.
స్పెషలైజ్డ్ రిక్వైర్మెంట్ ఉంటే, స్పెషలైజ్డ్ స్కిల్స్ కావాల్సిన వాళ్ళు ఉంటే బయట నుంచి వస్తారు. అదర్వైజ్ మా ఈ అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్ మొత్తం ఎయిటీ పర్సెంట్ పైనే లోకల్ వాళ్ళే ఉన్నారు.
ఓకే. ఇప్పుడు VSEZ అభివృద్ధిలో మీ ముందున్న సవాళ్ళు ఏంటి సార్ భవిష్యత్తుకు సంబంధించి?
భవిష్యత్తులో అంటే మనకి ఇక్కడ ఉన్న స్పేస్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్ ఫైవ్ పర్సెంట్ తప్పించి ఇక్కడ అయిపోయింది.
మొత్తం ఓకే.
మనం ఇంకెవరన్నా వచ్చినా యూనిట్లు వచ్చినా వేరే చోట బాగానే ఉంది మనకి. లైక్ అచ్యుతాపురం ఏరియాలో స్పేస్ బాగానే ఉంది అక్కడ ఎస్ఈజెడ్లో, అటు వెళ్ళాల్సి వస్తుంది వాళ్ళకి, ఇక్కడ కావాలంటే దొరకదు.
ఓకే.
ప్లస్ ఇదంతా సిటీ అయిపోయింది, ఇక్కడ స్పేస్ అడిషనల్ స్పేస్ కూడా దీన్ని ఎక్స్పాండ్ చేయటం కొంచెం కష్టం.
లేవు. ఓకే. ఇక్కడ మా ఓవరాల్గా ఎన్ని కంపెనీస్ ఉన్నాయి సార్ వీసీ వీసెజ్లో?
మన వీసెజ్లో డెబ్బై రెండు యూనిట్లు ఉన్నాయి ఇక్కడ.
ఓకే. అన్నీ ఆపరేట్ అవుతున్నాయి.
అన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్. కొన్ని ఫో ఒక ఫైవ్ ఏమో జస్ట్ స్టార్ట్ అయినాయి, వాటికి టైం పడుతుంది. మనం వాళ్ళకి ఇనీషియల్గా టైం ఇస్తాం, one year two years time ఇస్తాం.
Okay.
ఆ స్టే ఆ ఫేజ్లో ఉన్నాయి, అండర్ ఇంప్లిమెంటేషన్ అంటాం వాటిని.
ఓకే. అవి స్టార్ట్ చేస్తే వర్క్ ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ గ్యాప్లో.
అంతే.
ఓకే. ఫైనల్గా వీసెజ్కి సంబంధించి ఏం సుమన్ టీవీ ఆడియన్స్కి కానీ లేకపోతే కొత్తగా వస్తున్న కంపెనీస్కి కానీ కంపెనీలో పని కోసం వస్తున్న ఎంప్లాయ్మెంట్స్ కానీ ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా వన్ వర్డ్?
ఏం నేను ఈ మన ఎవరైతే మెయిన్లీ ఎక్స్పోర్ట్ బిజినెస్ ఉన్నదో, Local business ఉంటే ఎస్ఈజెడ్లో ఏమి లాభం లేదు, వాళ్ళకి అడిషనల్గా ఇంకా ట్యాక్సెస్ ఎక్కువ పడతాయి.
Okay.
ఇక్కడ నుంచి మీరు లోకల్ సప్లై చేశారనుకోండి, దాని మీద అది ఎలా ఉంటుందంటే మీరు బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే ఎలా ఉన్నదో అదే Equivalent అనమాట.
Same cost. Yeah.
So import duties అవి అప్పుడు పడతాయి.
ఓకే.
సో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ లోకల్ మార్కెట్లో మేము సేల్ చేసుకుంటాం అనుకుంటే ఎస్ఈజెడ్లో రావటం మంచిది కాదు, మీకు ఇంకా నష్టం.
ఓకే. ఓకే.
అది కాకుండా మెజారిటీ ఎక్స్పోర్ట్ చేసి కొంచెం లోకల్ చేసుకుంటాం అనుకుంటే మాత్రం ఇది బెస్ట్ ప్లేస్.
ఓకే.
మీకు is of business కానీ డూయింగ్ బిజినెస్ అయితే చాలా ఎక్కువ, మీకు ప్రాసెస్ చాలా సింపుల్. వాళ్ళకి ఏం కావాల్సినా మేము సపోర్ట్ చేస్తాం, మేము మా టీము అందరూ సపోర్ట్ చేస్తారు.
ప్రాసెస్ అన్ని చాలా క్విక్.
Okay.
Application మీకు కావాల్సిన అప్లికేషన్ ఇస్తే మేము విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో కొత్త యూనిట్ ఇచ్చేస్తాం. సో దానివల్ల వాళ్ళకి బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ట్యాక్సెస్ ట్యాక్సేషన్ బెనిఫిట్స్ కానీ డ్యూటీస్ కానీ చాలా ఎక్కువ. ఇవన్నీ వాళ్ళకి ఎవరైతే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ బిజినెస్ ఉందో వాళ్ళు ఎస్ఈజెడ్ ఏదైనా VSEZ కానీ మన ప్రైవేట్ ఎస్ఈజెడ్ కానీ ఎక్కడైనా వచ్చి యూనిట్లు పెట్టుకోమని నేను వాళ్ళని కోరుకుంటున్నాను.
Right, thank you sir, మంచి మంచి విషయాలు చెప్పారు. yes, Right, ఇది ప్రస్తుతానికి ఎవరైనా కొత్తగా వ్యాపారంలోకి వద్దామన్న ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్కి అయితే VSEZ అనుకూలంగా ఉంటుంది.
Thank you very much.
ఇక్కడికి వచ్చి మీరు ఎక్స్పోర్ట్స్ కనుక చేసినట్లయితే ట్యాక్స్ ఫ్రీ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. దానివల్ల ఇక్కడ మ్యాన్ పవర్ కూడా పెంచగలుగుతాము. అట్ the same time కంపెనీకి సంబంధించి ప్రతి విషయంలో క్షుణ్ణంగా మేము కేర్ తీసుకుంటాము. ఫైర్ యాక్సిడెంట్లుగా వీళ్ళకి ప్రతిదీ కూడా ట్రైనింగ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. భవిష్యత్తులో VSEZ అనేది దేశ ప్రగతిలో ముందుంటుందని కోరుకుంటున్నానంటూ కూడా కమిషనర్ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా దేశ ప్రగతిలో మన విశాఖ బ్రాండ్ ఉండాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ సత్యప్రసాద్తో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.